అంధకార సంబంధమైన అధికారములో నుండి జీవము గల దేవుని అధికారం కిందికి వచ్చాం బాప్తీసం పొందినప్పుడు. ఎప్పుడు వచ్చాం తెలుసా? నమ్మి విశ్వాసం ఉంచి విశ్వాసానికి గురుతైన బాప్తీసం ఎప్పుడైతే పొందామో మన పేరు అక్కడ రిజిస్టర్ అయింది, అక్కడ నమోదు చేయబడింది. ఇక మన నేమ్ పరలోకంలో, మన పౌరత్వం పరలోకంలో ఉంది. ఎప్పుడైతే రక్షణానుభవంలోకి వచ్చామో ఇక మన మొత్తాన్ని కూడా అక్కడి వారి కింద లెక్కేశాడు, ఆయన వారి కింద లెక్కేశాడు. ఇప్పుడు మనకి ఇక ఎప్పుడైతే ఈ పని చేశామో అప్పుడే మనకి సెక్యూరిటీ కూడా ఇచ్చేశాడు. మరి ఎందుకు అనుకున్నా? మీకు తెలియదు. మీరు ఎచ్చులు అనుకోండి, నిజం అనుకోండి, మీరు నమ్మండి నమ్మకపోండి, క్రీస్తు యేసు రక్తము చేత విమోచింపబడ్డ పరిశుద్ధులందరికీ ఆయన దూతల కాపుదల ప్రతిరోజు ఉంది. ఎవరైనా ఏదైనా హతులయ్యారు అంటే రక్షణ పొందిన వాళ్ళు దేవుని పర్మిషన్తోనే. దేవుడు పర్మిషన్ ఇస్తే తప్ప మనల్ని చంపటం కూడా ఎవడి వల్ల కాదు, కన్ఫామ్. నిరంతరం మనకి దూతల కాపుదల ఉందని బైబిలే చెప్పింది. ఎందుకంటే ఇప్పుడు రాజుగారి పిల్లలు ఉన్నారు, రాజుగారికి నలుగురు కొడుకులు ఉన్నారు, లేకపోతే రాజుగారికి నలుగురు కొడుకులు ముగ్గురు కూతుళ్ళు అనుకోండి, మొత్తం ఏడుగురు ఉన్నారు. రాజుగారికి కాపలా ఉంటారా ఉండరా? సైన్యం సెక్యూరిటీ ఉంటుందా ఉండదా రాజుకి? పెద్దగా చెప్పండి, ఏమండి ఉండదా? ఇంకొంచెం చిన్నగా చెప్తే మీదంతా రివర్స్, చిన్నగా చెప్పమంటే పెద్దగా చెబుతారు మీరు. రాజుగారికి సెక్యూరిటీ ఉన్నప్పుడు రాజుగారి సంతానానికి, రాజ్యంలో పౌరులకి అంత సెక్యూరిటీ ఉండదు. కానీ రాజు ఫ్యామిలీకి మాత్రం పక్కా ప్రొటెక్షన్ ఉంటుంది. రాజుగారి పిల్లలు ఎటుపోయినా సరే ఇద్దరు వెనకటి తిరుగుతూ ఉంటారు, తెలుసుగా. మనకు కూడా అలా ఏర్పాటు చేశాడు. కీర్తనలు 91వ కీర్తన 11వ వచనం, 34వ కీర్తన 7వ వచనం. చూడు, రెండు వచనాలు అండర్లైన్ చేయి. నా సొంత మాటలు కాదు, నా సొంత అభిప్రాయం కాదు, దేవుని వాక్యం.
యెహోవా యందు భయభక్తులు గల వారి చుట్టూ ఆయన దూత కావలియుండి వారిని రక్షించును. నీ మార్గములన్నిటిలో నిన్ను కాపాడుటకు ఆయన నిన్ను గూర్చి తన దూతలను ఆజ్ఞాపించును.
అదుగో దూతలు ఎప్పుడు వచ్చారు వీళ్ళు మనకి కాపుదలుగా? మీరు ఓల్డ్ టెస్టిమెంట్ చూస్తే 2 రాజుల గ్రంథంలో ఎలీషా చుట్టూ పరలోక సైన్యం, ఎలీషా చుట్టూ దూతలు, అగ్ని రథములు, గుర్రములు, మామూలుగా ఉండదు, ఒక పెద్ద పర్వతం ఆయన చుట్టూ. సిరియనుల దండొచ్చి దిగిద్ది ఎలీషాని చంపడానికి. వామ్మో పెద్ద గుంపు వచ్చారు నాయనోయ్, మనల్ని చంపడానికి అయిపోయాం మనం అని ఎలీషా పనివాడు భయపడుతుంటే ఎలీషా అంటాడు, ఏ భయపడకు, వాళ్ళకంటే ఎక్కువ సమూహం ఉంది మనకి, భయపడక అంటాడు. ఏంటి సమూహం ఉంది మనకి? నాకు నువ్వు నీకు నేను తప్ప ఎవడున్నాడు మనకి? అటు చూడు, బయటికి పోయి చూడు, ఎంతలా దండు దిగిందో నీ మీదకని అంటాడు. ఓరి నాయన, రెండు కళ్ళ మీద చేతులు పెట్టి, యెహోవా నీవు నాకు ఇచ్చిన భద్రత వీడు చూచినట్లు వీడి కళ్ళు తెరవమంటాడు. అప్పుడు వాడి కళ్ళు తెరవబడితే ఎలీషా చుట్టూ అగ్నియు పర్వతమును రథములను గుర్రములు ఉన్న ఆయన మొత్తం 4-5 రకాల భద్రత ఎలీషా చుట్టూ. ఇప్పుడు మనందరికీ అంత కాపుదల దేవుడు ఇయ్యకపోతే ఆ పోయే పోయే దారిలో ఎప్పుడో ఉష్పటాక్, మన సంచారాల్లో ఎప్పుడో అయిపోయేవాళ్ళం. మరి సైతాన్ గాడు ఊరుకోడు కదా, అటాక్ చేస్తూ ఉంటాడు. ఎన్నోసార్లు ఇప్పటికే ప్రాణ ప్రమాదాలు నీకు వచ్చి బతికి బయటపడ్డావంటే ఎవరు అనుకున్నావు? రాత్రియు పగలును పాదములకు రాయి తగులకుండా, రాత్రియు పగలును పాదములకు రాయి తగులకుండా మనకు పరిచర్య చేయుట కొరకు, మనకు పరిచర్య చేయుట కొరకై దేవదూతలు మనకుండగా, దేవదూతలు మనకుండగా ఆనందయాత్ర
ఇది ఆత్మీయ యాత్ర.
యేసుతో నూతన యెరూషలేము యాత్ర మన
యేసుతో నూతన యెరూషలేము యాత్ర.
దేవునికి మహిమ.
మనకివ్వబడిన భద్రత అది. కాబట్టి శత్రు భయం లేదు, సమస్యల భయం లేదు. ఉందా? నేను చెప్పినట్టు ఉందా? అక్కడ కాపుదల ఉందా లేదా? నా సొంత మాటలతో ఏమన్నా చెప్పానా? ఎందుకు కాపుదల? అసలు మనకు ఆ సెక్యూరిటీ ఇవ్వటంలోనే మన ఆధిక్యత మనకు అర్థమైద్ది. మళ్ళా మనకి అన్ని అప్పులే. మనకేమో దేవదూతల కాపుదల, మళ్ళీ మనకు అన్ని అప్పులే. మనకేమో దేవదూతల సెక్యూరిటీ, మనకి ఇంటి మీద సరిగా రేకులు కూడా ఉండవు. మనకేమో దేవదూతల కాపుదల, సమాజంలోనే మనకేం పెద్ద విలువ ఉండవు. మనకేమో దేవదూతల సెక్యూరిటీ, పనిచేసే దగ్గరేమో పై అధికారులు మనల్ని తిడుతుంటారు, ఏ అని, ఏ రా అని. మళ్ళా మనకేమో దేవదూతల కాపుదల, ఇంట్లో కూడా తృణీకారాలే మారు మనసు లేని వాళ్ళ దగ్గర. షాలేమన్న చెబుతుంటేనేమో ఓ అబ్బా పర్వాలేదు మనకు అనిపిస్తుంది, మన వ్యవహారం చూస్తుంటేనేమో మనలాంటి దరిద్రుడు ఇంకొకడు ఉంటాడా, నా అంత దరిద్ర ఏదో చేస్తున్నాడు మొత్తానికి అనుకోవాకండి, నేను చెప్పేది నిజమే. దేవునికి స్తోత్రం. కాపుదల విషయంలో రాజీ లేదు. ఎందుకంటే ఎవరైతే మారు మనసు పొంది బాప్తీసం పొందుతారో వారంతా ఆ రాజాదిరాజు పిల్లల లెక్కలో చేర్చబడతారు.